వనపర్తి పలు కాలనీలలో కాసుల కోసం మంచినీటి పైపుల పేరుతో రోడ్లన్నీ ధ్వంసం చేసిన మున్సిపాలిటీ కాంట్రాక్టర్లు, పర్యవేక్షణ లేని అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించలేని అధికారులను తొలగించండి అంటూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా డిమాండ్ చేసింది. పద్దెనిమిది కాలనీలలో పలు అభివృద్ధి పనులు పేరిట రోడ్లన్నీ ధ్వంసం చేయడాన్ని ఖండిస్తూ ధ్వంసం చేసిన రోడ్లను మళ్లీ వేయకపోవడంపై ప్రశ్నిస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంచినీటి పైపుల పేరుతో కాంట్రాక్టర్ విచ్చలవిడిగా రోడ్లన్నీ ధ్వంసం చేశారని, వాటిని పూర్తి చేయకుండా ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని వారిపై పర్యవేక్షణ లేని మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని సతీష్ యాదవ్ హెచ్చరించారు. పైపులైన్ కోసం తవ్విన గుంతలో పడిన గంధం సంతోషమ్మ కాలు విరిగిందని ఆమెకు తగిన పరిహారం చెల్లించాలని కోరారు. అలాగే ఐదో వార్డులో ఇంటి ముందు కాలువలు లేక కాలువ ముందుకు పోవడానికి స్థలం లేక ప్రజలు నానా ఇబ్బంది పడుతున్నారని, ఐదు సంవత్సరాల నుండి అందరి నాయకులు వెంబడి తిరిగిన ప్రజలు వేసారిపోతున్నారని వెంటనే ఈ సమస్యలను పరిష్కరించకుంటే మున్సిపాలిటీ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని ఈ సందర్భంగా సతీష్ యాదవ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు వెంకటేశ్వర్లు, గౌనికాడి యాదయ్య, గంధం భరత్ కుమార్, కొత్త గొల్ల శంకర్, గంధం కొండన్న, గంధం హనుమంతు, సుందర్ రాజ్, నరసింహ, శివన్న, కురుమూర్తి మరియు కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళకు నీళ్ళకు ఇంట్లకు
నీళ్ళు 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 వెళ్ళిపోతాయి. ఇట్లా ఇట్లా పోయినాక నీళ్ళు వెళ్ళిపోక ఏం చేస్తాయి? ఇప్పుడు ఈ ప్రతి వాడికి వేసినాక ఇది వరకు సీ సీసీ వేసిండు, మళ్ళీ ఇదంతా ఏం కావాలి? అందరికీ సీసీ వేయాలి. ఇంకోటి పాత రోడ్డు, ఈ రోడ్డు వేయలేదు. ఇప్పుడు ఉట్టిగా ఏదో బిల్లు చేసుకొని తినాలి అనే దానికే వస్తున్నారు తప్ప ఏం చేస్తలేరు. పబ్లిక్ రోడ్డు అట్లనే ఉంది.
చేస్తుడు ఇంకా ఆరు నెలలకు చేసిండు.
ప్రజా సమస్యలు తీర్చకుండా వీళ్ళు ఇట్లా ఉంటే బాగుండదు కదా. అధికారులు చాలా నిర్లక్ష్యం ఉన్నారు అన్నట్టు దాడతలేరు అధికారులు. మున్సిపాలిటీ కాదు, పొద్దున వచ్చి చూసుకోవాలి అన్ని, ప్రతి వాడు చూసుకోవాలి.
ఎవరు తిరుగుతారు? ఎవరు తిరుగుతారు?
ఏది ఏది చూసుకుంటలేరు, ఏది చూసుకుంటలేరు.
అంత పెద్ద చేస్తూ లేరు, తిరుగుతలేరు.
ఇప్పుడు చెప్పలేదుగా, పదింటికి పోదాం,
సార్ కొద్దిగా ఇట్లా రండి సార్, ఇట్లా రండి, ఇదా ఇంటికి రండి, ఆ ఇంటికి రండి.
తొమ్మిదింటికి తొమ్మిదింటికి వస్తారు వాళ్ళు, తొమ్మిదింటికి వెళ్ళిపోదాం రా.
కాలేజీ
టెంట్ కాడికి
అదే ఉన్న కాగితం రాస్తా అంటే ఏంది?
ఇది రోడ్డు
ఇట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది. టెంట్ కాడికి వస్తున్నాడు ఆయన, రాస్తారా ఈ పైసలు ఎక్కడ పోవు,
ఇది ఎవరు? అరే
కాలేజీ పోయి ఇట్లా బాగాలేంత ఉంది.
మునిగిపోతే ఎక్కడ పోతుంది?
ఎట్లా పడ్డావమ్మా? ఎట్లా పడ్డావమ్మా? అరే అరే నమస్తే. దీనికి బాధ్యత మున్సిపాలిటీ వాళ్ళే వహించాలి. ఎందుకంటే ఈ ఈమెకు మొత్తము వాళ్ళే పరిహారం కట్టించాలి. ఇంటి ముందు తవ్వినాక వాళ్ళదే బాధ్యత, మళ్ళీ పూడ్చాలి కదా. పూడ్చకుండా బిల్లులు చేసుకొని ఇష్టం ఉన్నట్లు పైపు పైపులు వేసి సీసీ రోడ్డు వేయాలి, సీసీ వేయాలి, వాళ్ళదే బాధ్యత, మున్సిపాలిటీ బాధ్యత.
చూస్తలే ఈయన ఎట్లా సీసీ రోడ్ వేసింటే అయిపో. అగా ఆరుంటే వేసిండ్రు, ఈ ఉండి
కాలు పెట్టుకుని జారి కింద మొత్తం దాదాపు
ఇదంతా మున్సిపాలిటీకి సంబంధం.
అయితే అన్నా ఇది ఒక్కటి సీసీ రోడ్ వేసలేడు, అవతల సైడ్ వేసిండు. విలేజ్ కృష్ణ ఏం లేదు మన కౌన్సిలర్. ఆ రూట్లో మొత్తం ఈ డ్రైనింగ్ పైప్ ఇవి వేసిండ్రు. వేసినాక మళ్ళీ దాని ఎన్నో సీసీ రోడ్లు వేసిండ్రు, డ్రైనింగ్ పైపులు వేసిండ్రు.
అయితే నేను నేనేం చెప్తున్నా అంటే ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళ వైఫల్యం. ఏఈలు డిఈలు అంతా కూర్చొని తిరుక్కుంటా వాళ్ళు పైసలు తీసుకుంటారు తప్ప పర్యవేక్షణ లేదు. పైసలు వస్తే బిల్లులు బిల్లులు తీసుకుంటున్నారు. ఎందుకంటే పోయే పాత కమిషనర్ పోయేటప్పుడు రాత్రిపూట పోయే రోజు నూట ఇరవై సిఆర్లకు సంతకాలు పెట్టిపోయినట. అట్లా దొ దొంగతనాలు చేస్తున్నారు అధికారులు. ఇవన్నీ పర్యవేక్షణ లేకుంటే ఇట్లా పద్దెనిమిది వార్డు, పంతొమ్మిది వార్డు, ఇరవై వార్డు, ఇరవై ఒకటి వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఎవరు తీర్చాలి అంటే మేము ఎస్సీ వార్డు, బీసీ వార్డు ఈ అంటే ఈ వార్డులని నిర్లక్ష్యం వహిస్తున్నారా? ఈ అధికారులు దీనికి బాధ్యత వహించాలి. ప్రజాప్రతినిధులు వాళ్ళు అయిపోయింది, వాళ్ళంతవరకు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళకే తెలవాలి, ప్రజలకు తెలవాలి. ఈరోజు అధికారులు ఈ ప్రత్యేక అధికారులు ఉన్నారు కాబట్టి అధికారులు వచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలి.
ఏపీ అని
లేనేలా వాళ్ళ వారు ఏమైనా మేము కంప్లైంట్ చేసి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద చర్యలు తీసుకొని వెంటనే ఇవన్నీ చేయాలి.
కిరాక్.
ఆమెకు పరిహారం కట్టేయాలి. ఆమెకు వాళ్ళు తవ్వినందుకే కాదు కింద పడ్డది, ఆమె ముసలామె కింద పడ్డది, ఇంకా పడ్డది. వాళ్ళని ఎవరు ఆదుకోవాలి?
ఇప్పుడు ఇంట్లో బాల్ ఎంత ఉంది సార్?
వాళ్ళు ఖచ్చితంగా ఆడు ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇంట్లో బాల్ ఎంత ఉంది? చేసే దిక్కులే.
అదే
హలో, బాల్ ఎంత ఉంది?
లేదు, నేను నేను కలెక్టర్ తీసుకుపోతే ఆ పై అధికారులు తీసుకుపోయి ఈ సమస్య పరిష్కరిస్తాను.